India versus Australia first O D I match review. Main thing నన్ను డిసప్పాయింట్మెంట్ ఏదైనా చేసింది అంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. రోకో ఎనిమిది నెలల తర్వాత వస్తున్నారు. అక్టోబర్ నైన్టీన్త్ కోసం తెగ వెయిట్ చేశాను. దివాళీ కన్నా కూడా రోకో రాక కోసమే వెయిట్ చేశాను. కానీ Virat Kohli duck out, Rohit Sharma eight రన్స్తో single digit. ఫ్యాన్స్కి అయితే ఇది చాలా అంటే చాలా నిరాశ. టీమిండియా బ్యాటింగ్ మొదలెట్టేసింది. కానీ ఏం చేస్తాం, మ్యాచ్ మొదలైన ముప్పై నలభై నిమిషాల్లోనే ఖేల్ ఖతం, దుకాన్ బంద్. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ ముగ్గురు వికెట్స్ కోల్పోయారు. టీమిండియాకి బ్యాక్ బోన్ ఎవరైనా ఉన్నారు అంటే వీళ్ళే టాప్ ఆర్డర్. కానీ వాళ్లే ఫెయిల్ అయ్యారు. ఆ తర్వాత వర్షం రావటం, ఆగిపోవటం, వర్షం రావటం, ఆగిపోవటం. యాభై ఓవర్ల మ్యాచ్ కాస్త ఇరవై ఆరు ఓవర్ల మ్యాచ్గా మారిపోయింది. టీ ట్వంటీ లెక్క, మినీ టీ ట్వంటీ కాదు, కొంచెం మ్యాక్స్ టీ ట్వంటీ లాగా మారిపోయింది. ఇంకా మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్ ఫెయిల్ అయ్యాడు. అక్షర్ పటేల్ కొంచెం బెటర్, థర్టీ వన్ రన్స్. ఆ తర్వాత K L Rahul thirty eight runs, కొంచెం బ్యాక్ టు బ్యాక్ సిక్స్లు కొట్టాడు, అదొక మంచి సైను. ఇంకా ఆ తర్వాత లెఫ్ట్ రైట్ కాంబినేషన్ని నమ్ముకుని గౌతమ్ గంభీర్ అయితే నితీష్ కుమార్ రెడ్డి కన్నా వాషింగ్టన్ సుందర్ని పంపించిండు. సో వాషింగ్టన్ సుందర్ కూడా ఫెయిల్ అయ్యిండు. కానీ నితీష్ కుమార్ రెడ్డి చాలా బాగా ఆడాడని చెప్పాలి. లెవెన్ బాల్స్కి నైన్టీన్ రన్స్, అందులో రెండు సిక్స్లు ఉన్నాయి. సో ఇంకా మిగతా వాళ్ళంతా ఓకే ఓకే. ఇంకా ఓవరాల్గా team India score twenty six ఓవర్స్కి one thirty six runs, nine wickets కోల్పోయారు. ఇంకా నెక్స్ట్ వాళ్ళు మొదలెట్టేశారు మామ. ఇంకోటి ఏంటంటే ఆస్ట్రేలియా సైడు పెద్ద పెద్ద ప్లేయర్స్ ఈ మ్యాచ్లో లేరు. ప్యాట్ కమిన్స్ కానీ, క్యామరన్ గ్రీన్ కానీ, అలెక్స్ క్యారీ కానీ, జోష్ ఇంగ్లీష్ కానీ, ఇంకా చాలామంది యాదమ్ జంపాతో సహా ఎవ్వరూ లేరు. ఈజీ విన్ అని అనుకున్న టీమిండియాకి. కానీ ఏం చేస్తాం, ఆస్ట్రేలియా టీము రఫ్ ఆడిచేశారు, దూకుడుతో సిద్ధమైపోయారు. ఇంకా కెప్టెన్ మిచెల్ మార్ష్ మొన్నే సౌత్ ఆఫ్రికాతో జరిగిన సిరీస్లో ఒక ఎయిటీ ఎయిట్ రన్స్, ఇంకొక సెంచరీ చేసి పిచ్చా పిక్స్లో ఫామ్లో ఉన్నాడు. ఇంకా మిచెల్ మార్ష్ ఊరుకుంటాడా, ఊర్ర మాసు బ్రూటల్ హిట్టింగ్ మొదలెట్టేశాడు. కానీ రోహిత్ శర్మ అంటే రోహిత్ శర్మ ఫ్యాన్స్కే కాదు, ట్రావిస్ హెడ్కి చాలా ఇష్టం. ట్రావిస్ హెడ్ చూపులు కూడా రోహిత్ శర్మని కొరుక్కు తినేలాగుంటాయి. సో అందుకనేనేమో ఈరోజు రోహిత్ శర్మ కోసం తన వికెట్ కూడా తను సాక్రిఫైస్ చేశాడు. ఎలాగంటే రోహిత్ శర్మ ఎయిట్ రన్స్ కొట్టాడని ట్రావిస్ హెడ్ కూడా ఎయిట్ రన్సే కొట్టాడు మామ. కానీ మాథ్యూ షార్ట్, ఇతనికి రోహిత్ శర్మ ఇష్టమో లేక ట్రావిస్ హెడ్ ఇష్టమో తెలియదు, ఇతను కూడా ఎయిట్ రన్సే కొట్టిండు. ఆ తర్వాత ఫిలిపి, ఇతను వికెట్ కీపర్, పర్లేదు మామ, మంట బుట్టిచ్చేసాడు మన మీద. థర్టీ సెవెన్ రన్స్ టూ సిక్సెస్తో ర్యాంపేజ్. ఇంకా దాని తర్వాత రిన్షా, మిచెల్ మార్ష్, ఇంకేముంది కుమ్మేశారు. నితీష్ కుమార్ రెడ్డి ఒక్కడే మామ ఆల్రౌండర్గా అద్దరు కొట్టేశాడు. ఆ తర్వాత అక్షర్ పటేల్ ఒక మెట్టు ఎక్కేశాడు. అక్షర్ పటేల్ ఆల్రౌండర్ అంటే ఇలాగే ఉండాలి, టీమిండియాకి ఆడుతున్నామంటే ఇలాగే ఆడాలి, ఇదే పౌరుషంతో ఉండాలి. అది ఫైనల్స్ అయినా ఆస్ట్రేలియాతో మ్యాచ్ అయినా ప్రూవ్ చేసుకున్నాడు అక్షర్ పటేల్. ఇంకా ఓవరాల్గా ఆస్ట్రేలియా అయితే ఘన విజయం సాధించేసింది. మన టీమిండియాకి ఓటమి తప్పలేదు. సో ఈ ఓటమికి కారణం మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు అనిపిస్తుందో జర మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కామెంట్ చేయండి.